వినయ్ బాబు ఎయిత్ క్లాస్ వినయ్ పంపారు పొద్దున బయటికి పంపించారంట బయటికి పంపిస్తే గ్రౌండ్ కోలేరంట అంట డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయాంట పిల్లలు ఎక్కడ మరే మా వాళ్ళు ఎక్కడ పోయినారని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసినాడు ఆయన ఏం పేరు వాడని సరే పీఠిస్తారు పర్మిషన్ ఇచ్చిన మేము సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పారు సార్ పిల్లలక్కడైతే మేడం ఏం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్ అప్పటి నుంచి మా ఊరు గేట్ మేము బస్సు కోసం వెయిట్ చేసినాను సార్ నేను బస్సు వస్తాను ఏమని తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది అప్పుడు దాంట్లో లేరు పదకొండున్నర దాకా వెయిట్ చేసినాను సార్ గేట్ మీద ఏ బస్సులో లేరు మా పిల్లలు వీడికి వచ్చినాక ఫోన్ చేస్తాం మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్ మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం అప్పుడు వస్తారంటే అలా కోసం వస్తారా సార్ పిల్లలు పిఎస్ లో కాంప్లీట్ ఏమి ఏం లేదు సార్ వీడికి వచ్చే పేరు లేదు కాంప్లీట్ ఏం లేదు మేము మీ బాబు పేరు ఏం పేరు వినయ్ సార్ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ సార్ మీ దేవురు మోత పల్లి సార్ మాది బాబు నైన్త్ క్లాస్ పేరు హర్షవర్ధన్ ఏమైందని ఇక హాస్టల్ కను పంపిస్తున్నాము త్రీ డేస్ అయితే పేరు చెప్పండి ఏమి తాండూరు నుంచి మాది సదస్సు పెట్టు చూడండి మోతపల్లి విలేజ్ బాబుని త్రీ డేస్ అయ్యి సార్ పంపించి రోజు పంపించింది ఎవరు నుంచి వచ్చారు మీరు ఫోటో ఫోన్ గిట్ ఏం చేయలేదు అప్పట్మెంట్ ఇక్కడ ఫోన్ చేయలేదు ఇక పొద్దున్న వచ్చి ఇట్లా రాలేదు బాబు లేదు అని చెప్పేసి ఫోన్ చేసి అంతకని చెప్పేసి ఎక్కడ మీరేం అడగలరా ఎక్కడ లేదు అని అంటే చాక్లేట్ తీసుకుని షాప్కి వెళ్తామని చెప్పేసి నేను షాప్కి వెళ్ళారు అని అని ఫ్రీ ఇక చెప్పిన తర్వాత ఇక మనం అక్కడ ఇక్కడ చుట్టుపక్కల బుక్ అది అంతా తెలిసేసి వచ్చినాం అక్కడిని రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ దిగిసి వచ్చినాం అదంతా వెళ్తే ఎక్కడ లేదు బాబు లేదు ఇక పిల్లలు అడిగితే అంటున్నారు చాక్లెట్లు కానీ వెళ్ళింద్రు వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్తారు పిల్లలు అది సార్ సందే అంటే మరి సార్ ఇప్పుడు ఇక సార్ వాళ్ళు అంటే మెత్తాం మీరు కను చుట్టాల రిలేషన్ గారు ఉంటే వాళ్ళకి ఫోన్ చేయండి కదా అంటే ఫోన్లు చేసినా ఫోన్ చేస్తే ఎవరు